జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఇది మీ రోజైతే మగ్గం వర్క్ బ్లౌజులు చూపిస్తున్నాను. ఈ మగ్గం వర్క్ రెడ్ బ్లౌజు అయితే సింప్లీ సూపర్ అండి. చాలా బాగుంది కదా, ఎంత చక్కగా ఉందో, మంచి రెడ్ కలర్ అనమాట. ఫోటో కన్నా బయటనైతే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇంత సింపుల్ వర్క్. మెయిన్ ఈ గ్రీన్ బ్లౌజ్ గురించి ఇలాంటి మగ్గం వర్క్ కట్ వర్క్ వచ్చిన బ్లౌజుల గురించి అయితే మీకు ఒక రెండు టిప్స్ అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు. మీరు అంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లోని కుట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి విత్ ఉంటుంది కదండి, నెక్ విత్తు, అది మనకి ఇప్పుడు ఈ బ్లౌజ్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గిందనమాట. అది తగ్గిందని చెప్పేసి లైనింగ్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ మడచే ఫోల్డ్ చేసి మధ్యకి ఒక హాఫ్ ఇంచ్ డాట్ వేసాను. ఇప్పుడు మనకి కరెక్ట్గా నెక్ ఎంత ఉందో అంతే ఉంటుంది అనమాట. షోల్డర్ కానీ అండర్ఆర్మ్ దగ్గర కానీ ఏం డిస్టర్బ్ అవ్వదు. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా వచ్చిందో సేమ్ అలానే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే మనకు ఒరిజినల్ కూడా ఒక హాఫ్ ఇంచ్ పెరిగిపోతూ అంటే విత్ పెరుగుతుందండి ఒక్కొక్కసారి క్లాత్ని బట్టి, లేదా అప్పుడు ఆ మార్కింగ్ చేసేదాన్ని బట్టి ఏదో మనం చెప్పలేం మిస్టేక్ అది ఎలా అవుతుంది అన్నది, కానీ అవుతూ ఉంటాయండి, రెగ్యులర్గానే అవుతూ ఉంటాయి. ఒక హాఫ్ కరెక్ట్గానే వస్తూ ఉంటాయి, ఒక హాఫ్ ఇంచ్ పెరగచ్చు తరగచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఒకవేళ పెరిగింది ఇప్పుడు తగ్గింది కాబట్టి నేను ఒరిజినల్ ఒరిజినల్ కాకుండా లైనింగ్ని ఫోల్డ్ చేసి డాట్ వేసాను. ఇప్పుడు పెరిగింది అనుకోండి, ఒరిజినల్ మధ్యకి మడత పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ డాట్ వేసేసుకుంటే సేమ్ సరిపోతుందండి. ఇంకా కట్ వర్క్ విషయానికి వచ్చామనుకోండి, కట్ వర్క్ ఇంత నీట్గా ఎలా కుట్టుకోవచ్చు అని అనుకుంటే ఫస్ట్ ఏంటంటే లైనింగ్ ఒరిజినల్ కదలకూడదండి. కదిలిందంటే నెక్ వంకర టింకర అటు ఇటుగా అవుతుంది, షేప్ అది డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు ఫస్ట్ ఏంటంటే మనం ఒక రౌండ్గా ఒక కుట్టు వేసేసుకోవాలన్నమాట నెక్ చుట్టూరు. నార్మల్ స్టిచ్ వర్క్కి కొంచెం దూరంగా ఒక ఒక పావు ఇంచు దూరంలో వేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఒరిజినల్ లైనింగ్ కదలదు. అది ఏ మనకి ఏంటంటే ఎక్కువ కూడా ఒక్కొక్క బ్లౌజ్కి ఎక్కువ క్లాత్ ఇస్తాడు, ఒక్కొక్క బ్లౌజ్కి ఇవ్వడు. మనం ఎక్కువ తీస్తాం ఒరిజినల్ ఎప్పుడు లైనింగ్ కన్నా. ఒక్కొక్కసారి ఎక్కువ తీయటానికి ఉండదండి, ఎక్కువ ఉందనుకోండి అటు ఇటు కదిలినా కాస్త అడ్జస్ట్మెంట్ ఉంటుంది. కానీ కరెక్ట్గానే క్లాత్ తీసాము, అక్కడ క్లాత్ లేదు మనకి ఎక్కువగా తీసుకోవడానికి అనేటప్పటికి ఈ టిప్ కూడా దాని అలా ఉన్నా కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. ఏ విధంగా అయినా కూడా ఇది ఫాలో అయితే కనుక చాలా బాగా యూజ్ అవుతుంది. అప్పుడు కుట్టేసేసుకున్న తర్వాత కదలదు కదా, మనం అప్పుడు దాన్ని కట్ వర్క్ ఎలా ఉందో చూసుకొని దానికి మధ్యలోని కుట్టేసేసుకున్న తర్వాత ఆ షేప్ని సింగిల్ పాదం పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా మగ్గం వర్క్ కట్ వర్క్ అందులోని సింగిల్ పాదం పెట్టుకొని అప్పుడు మనం నీట్గా స్టిచ్ చేసుకుని తిరగేసేసుకున్నాం అనుకోండి, చిన్న స్క్రూ డ్రైవర్ ఏదో పెట్టేసి ఇలా తీసేస్తే ఆ షేప్ చూసారా ఎంత బాగా వచ్చిందో అని కరెక్ట్గా అలాగొచ్చేద్ది అనమాట. కొన్ని మగ్గ కట్ వర్క్స్ అర్ధ అర్ధ చంద్రాకారం, నెక్స్ట్ మగ్గం వర్క్స్ ఉంటాయి కదండి, అదైతే మనం లైనింగ్ తిప్పి పైన మళ్ళీ ఒక కుట్టు అయితే వేస్తాను నేను. అది లాస్ట్ టైం ఒక వీడియోలో అయితే నేను చేశాను.
అది కొంచెం పాదం ఇలా ఎత్తి పెట్టుకొని కుట్టేసుకుని వెళ్ళిపోతే కరెక్ట్గా వచ్చేస్తుందండి. లేదు అని అంటే ఇలాంటి కట్ వర్క్స్ ఏంటంటే మనం తిరగేసినా దాని మీద కుట్టేయటం అవ్వదన్నమాట. చాలా చిన్నది, తర్వాత ఏమో చిన్న వరకు పక్కనే పూసలు, ఆ పూసే మనకి కట్ వర్క్లోని ఒక కట్ వర్క్ ఏంటంటే పూసతోటే చేసేస్తారనమాట. అప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఈ సింగిల్ పాదం పెట్టుకుని అయితే కుట్టుకోవాలి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.